జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం చూడితో ఉన్న గొర్రెలు మరియు మేకలకు ఏ ఇంజక్షన్లు వాడితే అబార్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాంద్ర పద్ధతిలో జీవాల పెంపకం అంటే బయట తిప్పి మేపుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ గొర్రెలు లేదా మేకలు కత్తెర పూల చెట్లను కనుక తిన్నట్లయితే వాటి యొక్క మొహం వాచిపోయి ఉండడం మనం గమనిస్తుంటాం. సో రైతులు ఏం చేస్తారు అంటే డెక్సామెథజోన్ ఇంజెక్షన్ని వాటికి వేయడం జరుగుతుంది. సో గొర్రెలు మేకలు చూడుతూ ఉన్నట్లయితే డెక్సామెథజోన్ ఇంజెక్షన్ కనుక వేసినట్లయితే చూడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే లేత చూడి ఉన్న గొర్రెలు మరియు మేకలకు జబ్బు చేసినప్పుడు రైతులు సాధారణంగా వాడే ఇంజెక్షను టెర్రామైసిన్ లేదా టెట్రాసైక్లిన్. ఈ ఇంజెక్షన్లను లేత చూడిలో ఉన్న గొర్రెలు మరియు మేకలకు వేసినట్లయితే ఖచ్చితంగా ఈసుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇది టెరటోజెనిక్ ఎఫెక్ట్ వల్ల పుట్టే పిల్లల్లో లోపాలతో పుట్టడం చూస్తుంటాం. కాబట్టి లేత చూడు ఉన్నప్పుడు టెర్రామైసిన్ లేదా టెట్రాసైక్లిన్ ఇంజెక్షన్ను వేయకుండా ఉండాలి. మేకలలో అలర్జీ వంటి సమస్యలు మనం కామన్గా చూస్తుంటాము. అలాగే గొర్రెల్లో కూడా చర్మ సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ వేస్తుంటారు. ఈ ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ కనుక చూడి జీవాలకు వేసినట్లయితే అబార్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. రైతులు గొర్రెలు మరియు మేకలకు నట్టల నివారణ మందులు త్రాగించేటప్పుడు చూడి జీవాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. చూడి జీవాలకు ఆల్బెండజోల్ మందును త్రాగించినట్లయితే అబార్షన్లు అయ్యి ఈసుకుపోతాయి. కాబట్టి రైతులు చూడి జీవాలకు ఆల్బెండజోల్ త్రాగించరాదు. గొర్రెలు మరియు మేకలకు ఎటువంటి వాపులు వచ్చినప్పుడు రైతులు ఈ ప్రెడ్నిసోలోన్ ఇంజెక్షన్ని వాడుతుంటారు. ఈ ప్రెడ్నిసోలోన్ ఇంజెక్షన్ చూడి జీవాలకు వేసినట్లయితే అబార్షన్లు అవుతాయి. కాబట్టి కార్టికోస్టిరాయిడ్ ఇంజెక్షన్లను చూడి గొర్రెలు మరియు మేకలకు అవాయిడ్ చేయాలి. చూడి గొర్రెలు మరియు మేకలకు జెంటామైసిన్ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ను వేయకూడదు. ఒకవేళ ఈ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ను చూడి జీవాలకు వేసినట్లయితే ఇది ప్లాసెంటల్ బ్యారియర్ని క్రాస్ చేసి పిండంలోనికి ప్రవేశించి పిండాన్ని చంపివేసి అబార్షన్లు కాజేస్తుంది. కాబట్టి దీనిని వేయకూడదు.